Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఎగ్ పకోడీ చేయండి. ఎప్పుడు చేసే పకోడీలా కాకుండా ఇలా వెరైటీగా పకోడీ చేయండి, చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ఈ స్నాక్ అయితే. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని నేనైతే ఒక 2 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 ఎగ్స్ అయితే పలగొట్టి వేసుకుంటున్నాను. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, 3 అయినా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3-4 టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపిండి అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఎగ్లో కలిసే విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకొని ఇందులో అయితే టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే సన్నగా తురిమిన పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కారం వేసుకోవచ్చు, నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి వేయట్లేదు. చూసారా, ఇదంతా కూడా ఎగ్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెమే వేసుకోండి, మళ్ళీ యూజ్ చేయం కాబట్టి ఇంకా మళ్ళీ తర్వాత ఎగ్ కర్రీలోకి వాడాలి. ఇంక ఇలా అంతా కూడా చూసారా, మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా స్పూన్తో కొంచెం కొంచెం వేసుకుంటే మనకు ఎగ్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట, తొందరగా అవుతుంది, 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూసారా, అటు ఇటు మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవడమే. అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా మనకు ఎగ్ పకోడీ అయితే రెడీ
రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.